యేసు ప్రభువారి శ్రేష్టమైన ఘనమైన నామంలో శుభములు తెలియజేస్తా ఉంటున్నాం. 3 సంవత్సరాల సంపూర్ణ బైబిల్ పర్యటనకి ఆహ్వానిస్తా ఉంటున్నాం. అపోస్తుల కార్యాలు 19వ అధ్యాయం 21వ వచనం నుంచి 41వ వచనం వరకు. 21వ వచనంలో పౌలు ఇక నేను ఖచ్చితంగా యెరూషలేంకి వెళ్ళాలి అని ఆత్మలో దృఢ నిశ్చయం చేసుకుంటా వచ్చాడు. మాసిదోనియా అంటే రోమా ప్రావిన్స్ అయిన గ్రీకు ప్రాంతంలో ఉంటున్న మాసిదోనియా దాటుకొని, ఆ తర్వాత అకాయ అంటే రోమీయులు ఏలుతా ఉంటున్న గ్రీక్ ప్రాంతము, ఆ ప్రాంతంలో ఉంటున్న అకాయ అంటే కొరింథు అకాయ యొక్క ప్రాముఖ్యమైన పట్టణం. దాన్ని దాటుకొని ఆయన రోమాకి వెళ్దామని అనుకుంటా వచ్చాడు. ఎందుకు రోమ్కి వెళ్దామని అనుకుంటా వచ్చాడంటే, ఆ ప్రపంచంలో ఆనాటి కాలంలో అతి కీలకమైన అతి అగ్రస్థానమే రోమ్ కనుక అక్కడికి సువార్తను తీసుకొని వెళ్ళాలి అనేది అపోస్తుడైన పౌలు యొక్క ఆశ. అపోస్తుల కార్యం మొదటి అధ్యాయంలో యేసు ప్రభువారు చెబుతా వచ్చిన మాట, పరిశుద్ధాత్మ దేవుడు బలం ఇచ్చింది యెరూషలేం, యూదయ, సమరయ, బూదిగంతముల వరకు. కనుక ప్రపంచం యొక్క కేంద్రమైన రోమ్కి కూడా ఈయన సువార్తను తీసుకొని వెళ్దామని అనుకుంటా వచ్చాడు. ఒక సామెత చెప్తా ఉంటారు, ప్రతి రోడ్డు రోమ్కే వెళ్తుందని. ఆ దినముల్లో అది వాస్తవం. రోమా ఎక్కడికైతే వెళ్ళి ఏలుతా వచ్చారో ఆ ప్రాంతాలకి వాళ్ళు చక్కటి రహదారులు వేసుకుంటా వచ్చారు. ఏదన్నా కలహం, ఏదన్నా యుద్ధ పరిస్థితులు ఉంటే వారి సైన్యం చాలా త్వరగా అక్కడికి వెళ్ళిపోవడానికి వాళ్ళు రహదారులు కట్టుకుంటా వచ్చారు. కనుక ఈయన సువార్తని రోమాకి తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తూ ఉంటున్నాడు. ఇది మొదటిసారి పౌలు రోమా అనే ఈ ప్రస్తావన ఇక్కడ మాట్లాడడం చూడొచ్చు. అంతేకాకుండా ఆయన 22వ వచనంలో తన యొక్క ఇద్దరు పనివాళ్ళు, లేకపోతే తన జత పనివారైన తిమోతి, ఆ తర్వాత ఎరాస్టస్, వీళ్ళిద్దరిని ఆయన మాసిదోనియాకి పంపించేస్తా వచ్చాడు. ఆయన కొంతకాలము ఆసియా ప్రాంతంలో మిగిలిపోతా వచ్చాడు. మెటికి ఆ సమయంలో ఒక భయంకరమైన విపరీతమైన అలజడి చేరుకుంటా వచ్చింది ఎఫెసు పట్టణంలో. దార్మెత్రి అని వెండి పని చేసేవాడు. ఈ వ్యక్తి తనతో పాటు చాలామంది ఈ అర్తెమి దేవత గుళ్ళు వాళ్ళు భక్తులకి కట్టి ఇచ్చేవారు. విపరీతంగా వ్యాపారం జరిగేది. కనుక చాలా కలవరం వస్తా వచ్చింది. 23వ వచనంలో మార్గము గురించిన వారితో లూకా క్రైస్తవత్వాన్ని ఎక్కడైతే వివరిస్తూ ఉంటున్నాడో ఆయన మార్గము అనే పదజాలను వాడుతూ ఉంటున్నాడు. వీటికి ఈ మార్గము ఆ విగ్రహారాధన తప్పని, యేసొక్కడే దేవుడని, యేసు ద్వారా రక్షణ అని ఎప్పుడైతే ప్రకటిస్తా వచ్చారో ఇది ప్రకంపనలు సృష్టిస్తా వచ్చింది. దెమెత్రి అనే ఈ వ్యక్తి 24వ వచనంలో ఈ కంసాలి ఆయన అక్కడ ఉంటున్న వారందరినీ పిలిపించి, ఇదిగో ఏం జరుగుతుందో ఆలోచిస్తున్నారా? మనకి ఈ వ్యాపారం బట్టి గొప్ప లాభం దొరుకుతా ఉంది. ఒకవేళ కనుక పౌలు చెప్పిన మాటలు అందరు నమ్మితే మనకి భయంకరమైన నష్టం వస్తుంది. మనం సులువుగా దీంట్లో నుంచి జీవనోపాధి సంపాదించుకుంటా ఉంటున్నాం. ఎందుకంటే దైవిక విషయాల దగ్గరకు వచ్చినప్పుడు ఎవరు ఒక మితిమీరి బేరమాడరు, దాన్ని భక్తి వాతావరణంతో చూస్తారు కనుక దాన్ని పెద్దగా విరోధించరు. అట్లా వ్యాపారస్తులు విగ్రహాలను బట్టి, విగ్రహ సంబంధమైన విషయాలను బట్టి బహులాభము సంపాదించుకోవచ్చు. కనుక ఇదిగో పౌలు చెబుతా ఉంటున్న దాన్ని బట్టి మన లాభం అంతా పోయేటట్టుంది అని దెమెత్రి అందరినీ రెచ్చగొడతా వచ్చాడు. అయితే ఒక కీలకమైన విషయాన్ని మనం గమనించాలి. 27వ వచనంలో దెమెత్రి ఉట్టి డబ్బులు పోతుంది, వ్యాపారం దెబ్బతింటుంది అని మాత్రమే మాట్లాడట్లేదు, కానీ 27వ వచనంలో అర్తెమి దేవత యొక్క ప్రభావం తొలగిపోతుందని భయం వేస్తుంది అని అంటున్నాడు. అంటే ఈ వ్యక్తి ఉట్టి వ్యాపారం తన గురించి మాత్రమే ఆలోచించకుండా తాను నిజమైన భక్తుడిగా ఆ దేవి యొక్క, ఆ దేవత యొక్క ప్రభావమే పోతాదేమో అని అనుకుంటున్నారు అని భయంతో వచ్చినది అని అంటాడు. మెట్టికి క్రైస్తవత్వంలో ఈ దినాల్లో ఎంత భ్రష్టత్వం చోటు చేసుకుంటుందంటే, యేసు ప్రభు పేరు గురించి, యేసు ప్రభు మీద దెమెత్రికి అర్తెమి మీద ఉంటున్న భక్తి కూడా లేక కేవలము మన క్షేమం, కేవలం మన పేరు అనే ఈ పోరాటంలో యేసు క్రీస్తు ప్రభువారిని తృణీకరించేసి క్రైస్తవత్వంలో ఉట్టి ఆయన పేరు వాడుకుంటూ చెలరేగుతూ ఉంటున్న వారికి నిజంగా దెమెత్రి ఎంత ఎదురు దెబ్బగా నిలబడతా ఉంటున్నాడు. వీళ్ళు ఈ ప్రాంతం అంతట్లో ఆ దేవిని ఆరాధించడం మానేస్తారు, ఆమె గొప్పతనాన్ని వర్ణించడం మానేస్తారు అని చెబుతా ఉంటున్నాడు. ఈ మాటలు వినేటప్పటికి అందరూ గుమ్మిగా చేరి వచ్చి లూకా ఇక్కడ వాళ్ళకి అసూయ అనే పదజాలని వాడుతూ ఉంటున్నాడు. ఈ విపరీతమైన కోపంతో, అసూయతో వాళ్ళు చేరి అందరూ పరుగు పరుగున కేకలేసుకుంటూ అర్తెమి దేవత, ఎఫెసీల అర్తెమి దేవత గొప్పది అని కేకలేసుకుంటూ వాళ్ళు ఆ ప్రాంతం, ఆ పట్టణం అంతటిని గందరగోళం చేసేస్తా వచ్చారు. ఆ పట్టణం అంతా గుమ్మిగా కూడి వస్తా వచ్చారు. అక్కడ ఒక థియేటర్ అంటే ఓపెన్ వేదిక స్థలము, 25,000 మంది కూర్చోవచ్చు ఆ థియేటర్లో. అట్లాంటి స్థలానికి వాళ్ళు గుంపుగా వెళ్తా పౌలు యొక్క జత ప్రయాణికులైన గాయు, ఆ తర్వాత అరిస్తాకు వీళ్ళని ఈడ్చుకొని అక్కడికి తీసుకొని వెళ్తా వచ్చారు. తీసుకొని వెళ్ళి అక్కడ ఎంత గందరగోళం అంటే కొంతమంది ఒకటి అరుస్తున్నారు, కొంతమంది ఇంకోటి అరుస్తున్నారు, కొంతమంది వచ్చిన వాళ్ళు ఎందుకు వచ్చారో కూడా అర్థం కాని పరిస్థితుల్లో. సహజంగా గుంపుల్లో ఇదే జరుగుతూ ఉంటుంది. ఒక గుంపు కూడి వచ్చినప్పుడు ఒకళ్ళ అభిప్రాయం ఒకటి, ఇంకోళ్ళ అభిప్రాయం ఒకటి, కొంతమందికి ఎందుకు వచ్చారో కూడా తెలీదు. మెటికి ఆ టైంలో అలెగ్జాండర్ని నిలబెడతా వచ్చారు.
అలెగ్జాండరు తను అందరితో మాట్లాడడానికి ప్రయత్నం చేసినప్పుడు యూదుడు అని గుర్తుపట్టి వాళ్ళు ఇంకా గట్టి కేకలేస్తా ఉంటున్నారు. అర్తెమి దేవత గొప్ప, ఎఫెసీల అర్తెమి దేవత గొప్ప అని ఇంచుమించు 2 గంటలు కేకలేస్తా వచ్చారు. ఈ అర్తెమి దేవత యొక్క గుడి పట్టణానికి కొంచెం బయట, వీళ్ళు కూడి వచ్చిన గుంపుగా కూడి వచ్చిన ఈ స్టేడియంకి లేక ఈ థియేటర్కి ఒక 2 కిలోమీటర్లు పట్టణానికి దూరంగా ఉంటున్నట్టు చూడొచ్చు. ఈ అర్తెమి దేవత ఆ దినముల్లో పాత ప్రపంచం యొక్క 7 వింతల్లో ఇదొక వింతగా ఉండేది. ఇది 419 ఫీట్లు, 236 ఫీట్లు ప్లాట్ఫామ్ కడతా వచ్చారు. అంటే వేదికను కడతా వచ్చారు. ఈ అంత ఘనంగా కడతా వచ్చారు. అంతేకాకుండా ఆ ప్రాంతంలో వాళ్ళు ఇంచుమించు 117 స్తంభాలతో నిలుపుతా వచ్చారు. ఒక్కొక్క స్తంభం 60 ఫీట్ల ఎత్తు, 6 ఫీట్ల వెడల్పు. అది ఎంత బలమైన స్తంభాలంటే ఎన్నో సంవత్సరాల తర్వాత చక్రవర్తి అయిన జూలియన్ జస్టీనియన్ ఆ ప్రాంతానికి వచ్చినప్పుడు ఆయన ఈ స్తంభాలను తీసుకొని ఆయన హాగియా సోఫియా ప్రాంతంలో తన పట్టణాన్ని, తన భవంతిని కట్టించుకుంటా వచ్చాడు. ఈ రోజుకి ఇస్తాంబుల్లో ఆ స్తంభాలు ఇంకా ఉన్నాయి. మెట్టుకి అంత ఘనమైన గుడిలో ఉంటున్న ఆ విగ్రహము, ఆ అర్తెమి దేవి యొక్క ప్రభావము సువార్త వల్ల తొలగిపోతుందని భయంతో వచ్చినది అని అంటారు. సువార్త ఎంత బలమైంది, సువార్త ఎంత ప్రభావం కలిగిందో ఇక్కడ మనకు అర్థమవుతుంది. ఆ పట్టణం అంతా గలిబిలి అయిపోతా వచ్చింది. అంతేకాకుండా ఇలాంటి గందరగోళం అయిపోయినప్పుడు ఆ ప్రాంతంలో రోమీలకి డైరెక్ట్గా ఉత్తరం రాయగలిగిన అతి ఉన్నత అంతస్తు ఉంటున్న అధికారి వచ్చి, మీరు ఏం చేస్తున్నారు మీకు అర్థమవుతుందా? అందరికి తెలుసు కదా, ఎఫెసు పట్టణం అంటేనే అర్తెమి దేవత యొక్క దేవస్థానం అని, కాపాడేవారని అందరికీ తెలుసు కదా, మీరు ఎందుకు ఇంత గందరగోళం చేసుకుంటా ఉంటున్నారు? అందరికీ తెలుసు ఆమె ప్రతిమ ఆకాశం నుంచి పడిందని. ఆ ప్రతిమ ఆకాశం నుంచి పడ్డం అంటే ఆ దినముల్లో ఒక మీటియర్ అంటే ఒక గ్రహము యొక్క చిన్న రాళ్ళు పడతాయి కదా, మీటియర్స్, అవి ఆ ప్రాంతంలో పడితే అది అర్తెమి దేవి యొక్క ప్రతిమ యొక్క రాయి అనుకొని దాన్ని వాళ్ళు పూజించే వాళ్ళు, కొనియాడే వాళ్ళు దాన్ని మధ్యలో పెట్టి, మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు ఇంత గందరగోళం చేశారు, ఈ గందరగోళం కనుక రోమీలకి తెలిస్తే వాళ్ళు వచ్చి మిమ్మల్ని అందరినీ అంచేస్తారు. ఒకవేళ మీకు ధర్మత్రికి ఇంకా వేరే వాళ్ళకి ఏమన్నా కనుక ఒకవేళ అభ్యంతరాలు ఉంటే మీరు కోర్టులకు వెళ్ళండి, మీరు న్యాయస్థానానికి వెళ్ళండి, మీకు న్యాయం దొరుకుతుంది. ఎందుకంటే పౌలు పట్టణం మీదకి వచ్చినట్టు కానీ, లేక పట్టణంలో దేవత గుడికి విరోధంగా డైరెక్ట్గా పోరాడినట్టు ఏ ఆచూకీలు ఏ ఆధారాలు లేవు కనుక ఊరికే మీరు గందరగోళం చేసుకుంటున్నారు, మీరు ప్రమాదంలో ఉన్నారు, జాగ్రత్త అని హెచ్చరిస్తా ఉంటున్నాడు. పౌలు ఇంత గందరగోళంలో వెళ్దామని ప్రయత్నం చేశాడు. ఆ జనం మధ్యలోకి వెళ్ళి సువార్త చేద్దాము అని ప్రయత్నం చేసేటప్పుడు తన ఉన్నత అధికారులు ఏషియార్క్స్ వాళ్ళు పౌలుకి వద్దు, వెళ్ళొద్దు, పౌలు యొక్క స్నేహితులుగా ఉంటున్న ఉన్నత అధికారులు వెళ్ళొద్దు అని ఆపుతా వచ్చారు. మట్టికి ఇంత పెద్ద పట్టణంలో ఇంత గందరగోళంలో దేవుడు పౌలుని క్షేమంగా పెడతా వచ్చాడు. చివరి వచనంలో గుమ్మి అంతటిని వాళ్ళు వెలగొట్టేస్తా వచ్చారు. మట్టికి నెమ్మదిగా పౌలు ఆ ప్రాంతం నుంచి బయటపడిపోగలుగుతా వచ్చాడు. దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క కార్యాలు మానవ ఊహకు మించినవి కనుక ఇంత పట్టణం విరోధంగా ఉన్న సువార్త వ్యాపిస్తానే వచ్చింది, అద్భుతమైన సంఘం స్థాపించబడతానే వచ్చింది. పౌలు కూడా క్షేమంగా అక్కడి నుంచి దాటివేయగలుగుతా వచ్చాడు. కనుక అపోస్తుల కార్యంలో దేవుని యొక్క కార్యాలు చక్రవర్తులకు విరోధంగా, ప్రపంచ శక్తులకు విరోధంగా, దేవతలకి విరోధంగా, దేవత స్థలాలకి విరోధంగా దేవుని యొక్క సువార్త బలమైనదిగా నిలబడతా, చేతబడులకు విరోధంగా నిలబడతా వచ్చినట్టు ఈ అధ్యాయంలో స్పష్టంగా మనం చూడొచ్చు. ప్రియ తండ్రి, నమ్మకమైన దేవా, ఆనాడు పౌలు రోమా వరకు నీ యొక్క వాక్కుని తీసుకొని పోవడానికి ప్రాణము త్యాగం చేసి పరిగెత్తే ఆ అంతస్తులోనికి తీసుకొని వచ్చావు. మేము కూడా అంత తెగింపుతో జీవించే కృపను మాకు అనుగ్రహిస్తున్నాం. యేసు ప్రభు మా రక్షకుడి నామములో అడుగుతున్నాం తండ్రి, ఆమేన్.